ఇండోసోల్ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీకి అనుబంధ సంస్థ. ఇప్పుడు ఆ సంస్థకి ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కరేడు ప్రాంతంలో పచ్చటి రెండు పంటలు పండే భూమిని కేటాయించి సోలార్ పవర్ ప్యానల్స్ పెట్టే ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయించిన దానికి రైతులు భూములు ఇవ్వడానికి ఎదురు తిరుగుతున్నారు. అక్కడ పచ్చటి పొలాలు, రెండు పంటలు పండేవి, ఇలాంటి భూములు మేము ఇచ్చేసి మేము ఆధారం కోల్పోయి మేము ఎలా బతకాలని చెప్పేసి అక్కడ రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. మా జీవితాలే పోతాయి అంటున్నారు. వాళ్ళని కన్విన్స్ చేయమని వాళ్ళని రెచ్చగొడుతున్నాడు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని. వాళ్ళని మీరు వెళ్ళి కన్సిల్ కన్విన్స్ చేయమని చెప్పి ఆ క్యాబినెట్ మీటింగ్లో స్వయంగా చంద్రబాబు నాయుడు రిక్వెస్ట్ చేశాడు మంత్రుల్ని. అసలు ఏమిటి దీని వెనకున్న కథ? జగన్మోహన్ రెడ్డి గతంలో ఇదే కంపెనీ, ఈ కంపెనీ ఓనర్ విశ్వేశ్వర రెడ్డి, ఇదే కంపెనీకి వివాదం లేని చోట వేరే ప్రాంతంలో కోవూరు, చేవూరు మండలాల్లో ఐదు వేల ఎకరాలు కేటాయించి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోమన్నారు. అక్కడ ఏ పంటలు పెద్దగా పండే భూమి కాదు అది. వివాదం లేని చోట ఎవరి అభ్యంతరాలు రాలేదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాలు ఆ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ అని చెప్పేసి తీవ్రంగా విమర్శిస్తూ దుమ్మెత్తిపోసింది. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినాక వీళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వివాదం లేని చోట కేటాయించిన భూమిని కాకుండా కావాలని వీళ్ళు ఆ భూమిని తీసుకొచ్చేసి ఇక్కడ అంతకంటే ఎక్కువ, ఒకప్పుడు ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ అని చెప్పిన వీళ్లే ఆ విశ్వేశ్వరరెడ్డి ఇండోసోల్ కంపెనీని ఇక్కడ కరేడు ప్రాంతంలో రెండు పంటలు పండే పచ్చటి భూమిని ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు అంటే అంతకుముందు ఐదు వేలు కేటాయించారు, ఇంకా మూడు వేల మూడు వందల అదనంగా కేటాయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కంపెనీ అయితే వీళ్ళు కేటాయిస్తారా? అది జగన్మోహన్ రెడ్డి కంపెనీ అయితే జగన్మోహన్ రెడ్డి రైతులకి పొలాలు ఇవ్వద్దని రెచ్చగొట్టడం అనేది సాధ్యమవుతుందా? అంటే వీళ్ళు చెప్పింది అబద్ధమని వీళ్ళే అంగీకరించారు. ఓకే, దాంతోపాటు అక్కడ ఐదు వేల ఎకరాల్లో వివాదం లేని చోట కట్టుకోకుండా తీసుకొచ్చి ఇక్కడ పచ్చటి పంట పొలాల్లో వీళ్ళు కట్టుకోమని చెప్తున్నారంటే దాంట్లో వేరే మతల భేదం ఉంది. ప్లస్ వివాదం పెరిగింది, కరేడు ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో ఇదే విశ్వేశ్వరరెడ్డి దగ్గర ఈ ఐదు సంవత్సరాల పాటు ఇది జగన్ బినామీ కంపెనీ అని చెప్పి విమర్శించిన వీళ్లే అదే ఇండోసోల్ కంపెనీ దగ్గర నలభై కోట్ల రూపాయల ఆ ఎలక్షన్ బాండ్ల రూపంతో టీడీపీ తీసుకుంది. సో వీళ్ళు ఎట్లా కావాలంటే అట్లా మాట్లాడేస్తున్నారు. వీళ్ళకి నచ్చినప్పుడు అది బినామీ కంపెనీ అంటున్నారు, నచ్చినప్పుడు మామూలు కంపెనీ అంటున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వివాదం లేని చోట్ల కేటాయిస్తే తీసుకొచ్చి వివాదం ఉన్న చోట కేటాయిస్తున్నారు. ఓవరాల్గా కరేడు ప్రాంతంలో వివాదాన్ని సృష్టిస్తుంది, రైతుల్ని ఇబ్బంది పెడుతుంది ప్రస్తుత గవర్నమెంటే.
ఇంకా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రైతులకి ఫ్యాక్టరీలు రాకుండా రెచ్చగొడుతున్నాడని ఇప్పుడు చెప్తుంది ప్రభుత్వం. గతంలోనేమో ఇది జగన్మోహన్ రెడ్డి కంపెనీ కనుక కేటాయించాడు అక్రమం అని అప్పుడు చెప్పింది. సో ఎప్పటికి ఏది కావాలంటే అప్పటికి అదే చెప్తున్నారు. వివాదం లేని చోట్ల కేటాయించిన భూమి కేటాయించి ప్రశాంతంగా ఉన్న కంపెనీ తీసుకొచ్చి వివాదం ఉన్న చోట రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా మరొక చోట కేటాయిస్తున్నారు. సో కరేడు సమస్యను సృష్టించింది టీడీపీయే. కరేడు భూములు కనుక ఇస్తే ఆ కంపెనీకి ఖచ్చితంగా అక్కడ రైతులు ఆధారం కోల్పోతారు, రైతులు ఎదురు తిరుగుతున్నారు. ఈ సమస్యకి సవ్యమైన పరిష్కారం ఈ రాష్ట్రంలో మేధావులు అనబడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూర్చొని చెప్పగలిగే పరిస్థితి లేదు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అనుకూలంగా ఉన్న పేపర్లో ఒక రకంగా ఈ రోజు ఒక రకంగా రాస్తున్నారు, రేపు ఇంకో రకంగా రాస్తున్నారు. దీన్ని పరిష్కరించేది ఎవడు? రైతుల తరఫున నిలబడేది ఎవడు?